అవును, Andhra pradesh లో ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే గతమే బాగుండేది కదా అనే అభిప్రాయం ఇప్పుడు అందరిలోనూ కలుగుతుంది. ఎందుకు? ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు ఏం బాగుండేది? ఇప్పుడు కూటమి సర్కారు వచ్చింది కదా, మార్పులు రాలేదా? మార్పు జరుగుతుంది కదా? ఇదిగో ఈ ప్రశ్నలకు జవాబే తాజాగా ప్రజానికం విభిన్నగా ఆలోచిస్తూ అడుగులు వేస్తున్నారనే దానికి అనేక ఉదాహరణలు కారణం. కూటమి ప్రభుత్వం వస్తుంది, ఏదో జరిగిపోతుంది అనుకున్న ప్రజానికంకు, టీడీపీని జాకీలు పెట్టి లేపిన మీడియాకు నిజంగా ఇప్పుడు ఊహించని చిక్కుల్లో పడిపోతున్నారు. ఓ రకంగా అధికారం లేకపోయినప్పటికీ భారీ కాన్ఫిడెన్స్, ఆ ముఖంలో చిరునవ్వు, ధైర్యంగా ముందుకెళ్తామన్న ఒక హుందాతనం ysrcpparty క్యాడర్లో కానీ, జగన్మోహన్ రెడ్డి గారిలో కానీ, పార్టీ ముఖ్య నేతల్లో కానీ, వైసీపీ సోషల్ మీడియాలో కానీ ఇది స్పష్టంగా కనబడుతుంది. ఎందుకు కనబడుతుంది? ఎందుకంటే వాళ్ళు గతంలో చేసినవే పర్ఫెక్ట్గా మేలు చేశాయని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. నమ్మడమే కాదు, ఇటు ప్రజలు కూడా ఆ రకంగా బలంగా నమ్ముతున్నారనేది ఇప్పటికే అర్థమవుతుంది. ఒకరు విలువ తెలవాలంటే ఇంకొకరు తప్పు చేయాలి. ఇంకొకరు తప్పు చేసినప్పుడే ప్రస్తుతం విలువ తెలుస్తుంది. chandrababu కూటమి సర్కారులో చేస్తున్న తప్పటి అడుగులు jagan కు జాకీలు పెట్టి లేపే ప్రయత్నాలు చేస్తున్నది ఈ తప్పులే. జగనే మేలు కదరా అనేటట్టుగా ఇప్పుడు ప్రజలంతా ప్రజాలోకంలో ఆలోచిస్తున్న తీరు మొదలవుతుంది. అంటే కూటమి అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల కాలంలో జరుగుతున్న పరిణామాలు, chandrababu నాయుడు గారి నిర్ణయాలు, తప్పటి అడుగులు, డిప్యూటీ సీఎం pawankalyan గారు చేస్తున్న పనులు, ఇవన్నీ మైనసే అవుతున్నాయి తప్ప ప్లస్కు దారి తీయడం లేదు. ఎప్పుడు కూడా ఒక అధికార పార్టీ ఎక్కడ కూడా ఫెయిల్ కాదు. కానీ లా అండ్ ఆర్డర్లోనే మొదట ఫెయిల్ అయింది అని చెప్పిన డిప్యూటీ సీఎం pawankalyan ఇప్పటికీ ఆ డిప్యూటీ సీఎం pawankalyan చెప్పిన మాటను సరిచేసుకోలేదు. పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేయలేదు. వెరసి ఏం జరిగింది? తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి గొప్ప పుణ్యక్షేత్రంలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోనే ఏకంగా ఆ పరిసరాల్లో ఆరుగురు మరణించారు తొక్కీసలాట వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్లే అని ఏకంగా chandrababu నాయుడు గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. డిప్యూటీ సీఎం pawankalyan గారు అయితే ఒక అడుగు ముందుకేసి మరి క్షమాపణలు కూడా చెప్పేశారు. ఇది దమ్మున్న నాయకుడు అంటే. ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి చేసిన తప్పులకు దేవుడు శిక్షిస్తాడు అని అన్నారు. ఆహా, అలా కాదండి, శిక్ష కాదు, మేము ముందే క్షమాపణలు కోరుతున్నామంటూ డిప్యూటీ సీఎం pawankalyan క్షమాపణలు కోరడమే కాకుండా బిఆర్ నాయుడు గారు ఎవరైతే చైర్మన్గా ఉన్నారో వాళ్ళకు కూడా మీరు కూడా క్షమాపణలు చెప్పండి, చెప్పాల్సిందే అని pawankalyan హెచ్చరించినప్పటికీ కూడా మేమేందయ్యా చెప్పేది, నువ్వోడివి మాకు చెప్పేదానికి, వంద మంది వంద మాట్లాడతారు, వంద మంది వంద మాట్లాడితే మేము సమాధానం చెప్పాలా అంటూ బిఆర్ నాయుడు కౌంటర్ ఇవ్వడం, ఇవన్నీ చూస్తుంటే పార్టీ క్యాడర్లో జనసేన, టీడీపీ, బీజేపీ ఎక్కడ కూడా ఒక కమ్యూనికేషన్ పర్ఫెక్ట్గా లేదు. ఎవడి బాధ వాడిదే, ఎవని తీరు యమునా తీరే అన్నట్టుగా ఇప్పుడు అడుగులు వేస్తున్నారు. అధికారుల అండ లేకపోయినా అధికారుల మద్దతు లేకపోతే కూటమిగా జతగట్టి ముందుకు అడుగులు వేయడం కష్టమే అవుతుందని తాజాగా pawankalyan ఇండైరెక్ట్గా కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ysrcpparty ఉన్నప్పుడు ఎలా ఉండేది? ఇంటింటికి డోర్ డెలివరీ ద్వారా రేషన్ అందేది, డోర్ డెలివరీ ద్వారా ఇంటికి ప్రభుత్వ పథకాలు అందేవి, వాలంటీర్ వ్యవస్థ ఇంటికి ఒక వాలంటీర్ ఉండేటట్టుగా డిజైన్ చేశారు. గ్రామ వాలంటీర్, సచివాలయ వ్యవస్థ, ఇలా రూపుమాలిన అనేక దిశగా అడుగులు వేస్తూ గొప్ప గొప్ప పరిపాలన అందించినారు వైసీపీ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే కదా ఇప్పుడు అలాంటి వ్యవస్థలు ఉన్నప్పుడు అధికారులు పర్ఫెక్ట్గా పనిచేసినప్పుడు తప్పులు జరిగేదానికి ఆస్కారం ఉండదు కదా. అందుకే కదా జగనే మేలు అంటున్నారు. ఆలస్యంగా ప్రజలకు ఒకటి అర్థమైంది, మంచి చేసిన వాడు ఏముందిలే అంటారు, కానీ ఆ మంచి జరగనప్పుడు, ఆ మంచి దగ్గర రానప్పుడే తెలుస్తుంది మంచి వాల్యూ. ఈరోజు ఎప్పుడైతే ysrcpparty ఓడిపోయిందో, జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా ఓడిపోయారో తెలుస్తుంది ఇప్పుడు ప్రజల్లో ఆ వాల్యూ, ఆ విలువ. కూటమి సర్కారుకు ఇది చాలా గడ్డు రోజులని చెప్పొచ్చు. ఇన్ఫ్యాక్ట్ కూటమి అధికారంలో లేకపోయినప్పుడే బలంగా ఉన్నది, కానీ ఇప్పుడు అధికారం వచ్చాక అసలు ఆ బలము లేదు, బలహీనంగా కనబడుతుంది. chandrababu నాయుడు గారిలో చాలా అసహనం స్పష్టంగా కనబడుతుంది మొదటి నుంచి. pawankalyan గారు కూడా ఈ మధ్యకాలంలో ఫైర్ అవుతున్నారు, ఫ్రస్ట్రేషన్లో నిజాలు చెప్పేస్తున్నారు. అధికారం రావడం కాదు గొప్ప, అధికార పరిపాలనలో ఫెయిల్ అవుతున్నామంటూ ఆయన స్వయంగా ఒప్పుకోవటం ఒప్పుకుంటున్నారు. ఇది chandrababu మెడకు భారీ షాకులు ఇస్తుంది. పవన్ ఏంటి ఇలా మీడియా ముందు వచ్చేసి తప్పులు చేసాం క్షమించండి అంటున్నాడు. ఇవన్నీ కూడా ప్రజల్లో చాలా ఇంపాక్ట్ చేయగలుగుతాయి. పార్టీ క్యాడర్ కూడా కుప్పకూలుతుంది. రాబోయే రోజుల్లో ఇలాంటి తప్పులు మరిన్ని కొద్దిగా జరిగి ముందుకు అడుగులు వేయగలిగితే ఇక చాలు, జగన్మోహన్ రెడ్డి గారికి అంతకు పదివేలు వాళ్ళు అందుకుంటారు. ysrcpparty మళ్ళీ రావాలి అనే నినాదం బలపడుతుంది అనేది జరుగుతున్న పరిణామాలను బట్టి చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలకు కావాల్సింది పరిపాలన. పేద ప్రజలకు మరీ ముఖ్యంగా పేదింటికి సంక్షేమం రావాలి, పేదింటి కడుపు నింపేలా ప్రభుత్వం చూసుకోవాలి, బాధ్యతగా అడుగులు వేయించాలి, క్రమశిక్షణగా గవర్నెన్స్ రన్ కావాలి. అడ్మినిస్ట్రేషన్లో లోపాలు ఉన్నప్పటికీ వాటిని సరిచేసుకుంటూ రావాలి తప్ప ప్రతిదీ సంవత్సరం అయినప్పటికీ కూడా jagan మీదనే జల్తాం బురద అంటే మాత్రం ప్రజలు ఒప్పుకోరు. ఇప్పటికే చాలా కాలం చాలా తప్పులు చేస్తూ పోతున్నారు. ఈ తప్పులన్నీ రేపు రాబోయే కాలంలో సునామీలు అవుతే మాత్రం ఆ సునామీని తట్టుకునే శక్తి కూటమికి లేదు. ముగ్గురు నిలబడ్డా కూడా రేపొద్దున సింగిల్ డిజిట్కు వచ్చే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే సింహం మాదిరిగా jagan ఒక్కడే కూడా బలంగా నిలబడి గెలిచే పరిస్థితి రావచ్చు ఈ తప్పుల వల్ల, చెప్పలేము.